పుస్తకం పేరు ఆఖరి అతిథి. రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి. 1. డైరెక్ట్ నవల ఆఖరి అతిథి. ఇది మల్లాది వెంకటకృష్ణమూర్తి రాసిన 104వ నవల. కథాకాలం 2020. సూచన: చాప్టర్ నెంబర్ 1, 2, 3 ఇలా చాప్టర్ల అంకెల ముందు చాప్టర్ నంబర్ అని కలిపి చెప్తుండాలి. Death is not the opposite of life but a part of it. Haruki Murakami. వర్షం, పైగా ఊళ్ళో కరెంటు లేదు. రాత్రి కాబట్టి అంతా చీకటి. రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది? అతను ఒకరిని అడిగాడు. కొద్దిగా ముందుకు వెళ్తే ఓ మలుపు దగ్గర మీకో ఎలక్ట్రిక్ జంక్షన్ బాక్స్ కనిపిస్తుంది. అక్కడ కుడివైపు తిరిగితే ఎదురుగా రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. గోతుల్లో నీళ్లు నిండాయి. చూసుకుని వెళ్ళండి, లేదా జారి పడతారు. ఆ పాదచారి జవాబు చెప్పాడు. Thanks. అతను ముందుకు నడిచాడు. వర్షం పెరగసాగింది. గోతుల్లో తన కాళ్లు పడగానే నిలదొక్కుకుంటూ కింద పడతాననే భయంతో నెమ్మదిగా అడుగులు వేయసాగాడు. కొత్త ప్రదేశం, నిర్మానుష్యం, ఒంటరితనం, చిమ్మ చీకటి. అతనికి భయంగా ఉంది. కొద్ది దూరంలో అతనికి పేవ్మెంట్ని సగం పైగా మూసేస్తూ ఎలక్ట్రిక్ జంక్షన్ బాక్స్ కనిపించింది. దానికి కుడివైపు మలుపు తిరగ్గానే ఎదురుగా ఆ రోడ్ రైల్వే స్టేషన్లో అంతం అవడం గమనించాడు. గేట్ లోపల విశాలమైన ఆవరణ, పెంకులు కప్పిన భవంతి, దానికి లాంతర్లు వేలాడుతున్నాయి. తెరచిన గేట్లోంచి అతను లోపలికి నడిచాడు. చాలా రిక్షాలు కనిపించాయి. కాని వాటిలో రిక్షాలు లాగేవాళ్లు లేరు. బహుశా వాళ్లంతా స్టేషన్లో కొద్దిసేపట్లో వచ్చే రైలు కోసం ఉండి ఉంటారు. ప్రయాణికుల్ని మాట్లాడుకుని వారి సామానుతో బయటికి వస్తారు అనుకున్నాడు. అతనికి లోపల నుంచి జనరేటర్ చప్పుడు వినిపిస్తోంది. రైల్వే స్టేషన్లో జనరేటర్లు ఉంటాయని అతనికి తెలీదు. లోపలికి వెళ్లి టికెట్ కౌంటర్ ముందు ఆగాడు. లోపల కౌంటర్లోని కుర్చీ ఖాళీగా కనిపించింది. హలో గట్టిగా పిలిచాడు. నిమిషమైనా ఎవ్వరూ రాలేదు. హలో సార్, నాకు మా ఊరికి టికెట్ కావాలి గట్టిగా అరిచాడు. కొద్దిసేపు వేచి ఉన్నాడు. కాని ఎవ్వరూ రాలేదు. అతని దృష్టి విండో లోపలి వైపు కౌంటర్ మీదున్న టిక్కెట్ మీద పడింది. దాన్ని కొద్దిగా సందేహంగానే తీసుకుని చూశాడు. దానిమీద స్టేషన్ జెడ్ అన్న అక్షరాలు కనిపించాయి. One way ticket. కావలికి టిక్కెట్ లేకపోయినా ఏదో ఓ టిక్కెట్ ఉత్తమం అనుకున్నాడు. అతనికి 2-వే టికెట్ అవసరం. దానికి ఎంతవుతుందో టికెట్ మీద లేకపోవడంతో పర్సు తెరచి క్రితంసారి కొన్నప్పుడు ఇచ్చిన 70 రూపాయలు టికెట్ తీసిన చోట ఉంచాడు.
ప్లాట్ఫామ్ మీదికి వెళ్లే గేటు దగ్గర టికెట్ కలెక్టర్ లేడు. ఉంటే తన డబ్బుని అక్కడ ఉంచానని చెప్పాలని అనుకున్నాడు. ప్లాట్ఫామ్ మీద లాంతర్లు వేలాడుతున్నాయి. జనరేటర్ కేవలం సిగ్నల్స్ లాంటి ముఖ్య పరికరాలకే ఉపయోగిస్తారని అతను అనుకున్నాడు. ప్లాట్ఫామ్ మొత్తం నిర్మానుష్యంగా ఉండడంతో అతను ఆశ్చర్యపోయాడు. ప్లాట్ఫామ్కి రెండు వైపులా పట్టాలున్నాయి. తన రైలు ఏ వైపు వస్తుంది అడగడానికి కూలీలు కాని, రిక్షావాళ్లు కాని, తోటి ప్రయాణికులుగాని, స్టేషన్ మాస్టర్ క్యాబిన్ కాని కనిపించలేదు. అతను ప్లాట్ఫామ్ మీది ఓ బెంచీ మీద కూర్చున్నాడు. పెంకుల మీద వర్షం పడే చప్పుడు మినహా మరే శబ్దం లేదు. చలిగాలి రివ్వున వేస్తోంది. కొద్దిసేపటికి అతని దృష్టి ఎదురుగా కప్పు కింద వేలాడే బోర్డు మీద పడింది. ప్లాట్ఫామ్ ఏ, ఉత్తరం వైపు రైళ్లు. ప్లాట్ఫామ్ బి, దక్షిణం వైపు రైళ్లు. మొదటిది ఆకుపచ్చ రంగులో, రెండో బోర్డు ఎర్ర రంగులో ఉన్నాయి. కావలి దక్షిణం వైపుంది కాబట్టి తన రైలు బి ప్లాట్ఫామ్ మీదికి వస్తుందని అతను గ్రహించాడు. ఆ స్టేషన్కి ఉత్తరం ఎటు, దక్షిణం ఎటు చుట్టూ చూసి తను కూర్చున్నది ప్లాట్ఫామ్ ఏలో అని దూరంగా ఆకుపచ్చ అక్షరాల్లో వేలాడే మరో బోర్డుని బట్టి తెలుసుకున్నాడు. అతను లేచి మెట్లెక్కి చిన్నకాలి బ్రిడ్జి మీద అవతలి వైపుకి నడిచాడు. ఆ ప్లాట్ఫామ్ మొదట్లో బి అనే ఎర్ర రంగు అక్షరం బోర్డు కనిపించింది. మాట్లాడటానికి ఇంకో మనిషి ఉంటే బాగుండేది అనుకున్నాడు. అంతలోనే ఇంత వర్షంలో ఎవరు మాత్రం ప్రయాణం పెట్టుకుంటారు అనుకున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత అతనికి గంట కొట్టే శబ్దం వినిపించింది.
Sample complete. Ready to continue?